హాయ్ అండి, చక్కగా పూజ అయితే చేసేసుకున్నా నైట్. ఇదో మా బాబు కూడా ఏడుస్తున్నాడు చూసారా. ఫోటో కద్దో మొత్తం ఇల్లు కడిగినప్పుడు ఇంకా ఆ ఫోటో తీసేసా. ఇప్పుడైతే మొత్తం పెట్టేసా. పూజ అయితే చేసేసుకున్నా. కొబ్బరికాయ కొట్టుకోకుంటే పూజ చేసినట్లే అనిపించదు. కొబ్బరికాయ అలానే కలశం తప్పకుండా పెడతాను. పైన ఫోటో కూడా పెట్టేసి మంచిగా ఇదో మొత్తం నేను నా చేతులతో పూలు కట్టి లక్ష్మీదేవి అమ్మవారికి మొత్తం వేసాను. నేను కూడా స్నానం చేసా. ఇంట్లో కొంతమంది జనం ఉన్నారు కాబట్టి నేను ఏం మాట్లాడలేకపోయాను. అందుకని జస్ట్ వీడియో నేను కూడా అలా తలకాయ కూడా ఆరలేదనమాట. అందుకు ఇద్దరు మా బాబు అయితే నవ్వుతున్నాడు. తల కూడా ఆరలేదు కాబట్టి అలా వదిలేసినాను. పూజ చేసుకునేటప్పుడు కట్టుకున్నా మళ్ళీ అలానే అంటారు తల వదులుకొని పూజ చేయకూడదని. పూజ అయిన తర్వాత తల వదిలేసినాను అంతే. ఇంకా ఇప్పుడైతే మంచిగా వర్షం పడుతుంది చూసారా ఎలా వర్షం పడుతుంది అని. మస్తు వర్షం పడుతుంది. చెట్లు చూడండి ఇంటి ముందు నీళ్ళన్నీ ఎలా ఉన్నాయో. చాలా వర్షం అయితే పడుతుంది. అందుకని అప్పుడు ఆ క్లిప్ కొంచెం తీసుకున్నాను నేను. ఇంట్లో అదే అమ్మాయి నేర్చుకోవడానికి వస్తుంది కదా, అందుకని వాయిస్ ఇవ్వడం లేదు. ఇంకా వాళ్ళ కూతురు అందరూ వచ్చారు. మా చెట్లకు నిండా నీళ్ళే నీళ్ళు అన్నట్లు. ఇంకా వర్షం పడుతూనే ఉంది. చూసారా ఎలా వర్షం పడుతుంది అని. మొత్తం అంతా నేను కూడా ఎంత చల్లగా ఉంటుందంటే ఇంకా చెప్పలేను. బెంగళూరులో అసలు అంత చల్లగా ఉంటుంది, బయటికి రావడానికే కాదు అంత చల్లగా ఉంటుంది అన్నమాట. అందుకని మొత్తం చూసారా మేఘాలు అసలు అలా కమ్ముకొని అసలు ఒక కొంచెం కూడా.
ఇక అప్పుడైతే అసలు మాట్లాడలేకపోయాను, ఎందుకంటే ఇంట్లో మొత్తం చాలామంది ఉన్నారు అందుకని. ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుతున్నా. ఇంకా భోంచేయాలి, నేను కూడా భోంచేసి పూలు కూడా కుట్టాలి. చూపిస్తా పూలు కూడా. మొన్న అంతకుముందు తెచ్చిన సారి కంటే ఈసారి పూలు చాలా బాగున్నాయి. అసలు మామూలు మా పావగడలో దొరుకుతాయి అలాంటి పూలు, కలర్స్ అన్నీ వేసింటారు. అలాంటి పూలు అయితే నా కొడుకు పనుకున్నాడు, అప్పుడే లేచేసాడు. నేను కూడా చూసారా నిజంగా అసలు అప్పుడు నేను మాట్లాడలేదు, కానీ పైన ఫోటోకి కింద ఫోటోకి కుంకుమ పసుపు పెట్టేసి మొత్తం పూజ అయితే ఈరోజు ఎంత బాగా చేశానో అస్సలు. ఇక ఎంత మంచిగా అనిపించిందో, ఎంత ప్రశాంతంగా చేశానో. ఈవినింగ్ పట్టింది వర్షము. ఇదో ఇప్పుడు అప్పుడే 9:30 వస్తుంది నైటు. ఇంకా ఇప్పుడు దాకా కూడా వస్తూనే ఉంది వర్షము. మళ్ళీ ఇక ఏం చేయాలో తెలీదు అన్నట్టు పడుతూనే ఉంది. మీతో కూడా షేర్ చేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా కూర్చున్నా. అప్పుడైతే ఇంటి నిండా జనాలు ఉన్నారు, అందుకని ఏం మాట్లాడలేకపోయా. ఇక నా కూతురు బోటు చేసింది, వర్షం పడుతుంది కదా కింద వదులుతుందంట, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇదో తినాలి ఇప్పుడు. నేను కూడా 9:30 అయింది, ఇప్పుడే లైవ్ పెట్టాను, లైవ్ అయిపోయింది. ఏ సైలెంట్ గుండి వస్తున్నా కదా, లైవ్ పెడుతున్నాను. ఇక లైవ్ అయిపోయింది. ఎవరన్నా నా లైవ్ మిస్ అవుతుంటే తప్పకుండా వీడియో చూసేవాళ్ళు నా లైవ్ కూడా రండి, ఓకేనా?
చూడండి ఇక్కడ అయితే వదులుతుంది.
తోస్తూ ఉంది దాన్ని. ఇలా అయితే వదిలింది నా కూతురు. ఇదో ఎక్కువ నిలబడమా, వదిలేసింది, అది పోవడం లేదనమాట. అక్కడ ఎక్కువ నీళ్ళు ఉన్నాయి. చూసారా వర్షం ఎలా కురుస్తుందో. అప్పుడే 3-4 డేస్ ఇంకా సేమ్ యాజ్ it is ఇలానే వర్షం పడుతుంది. ఇదో పడవ చేసేసి కిందకు వదిలేసింది అనేసింది. మా చెట్లకి ఫుల్ నీళ్ళు అన్నమాట. వర్షం నీళ్ళకి మంచిగా చెట్లు మొలుస్తాయి, పూలు కూడా వస్తాయి. చూడండి ఎంత చల్లగా ఉందో నైట్. ఇక అప్పుడే ఒక 5 డేస్ ఇంకా రోజు వర్షం పడుతుంది ఇక్కడ. అప్పుడైతే మంచిగా షేర్ చేసుకోలేకపోయాను, కానీ ఇప్పుడైతే మంచిగా చూపిస్తున్నాను అనమాట. అప్పుడేదో హడావిడి హడావిడిగా అలా అయిపోయింది. ఇప్పుడు కొంచెం నేను ఫ్రీ అయ్యాను అనమాట. అందుకని మంచిగా ఇలా. ఓకేనా అండి, ఇది మన వర్షం డే.
ఎప్పుడైతే పాపని పిల్లలందరినీ పడుకోబెట్టేసి కూలర్ అయితే వేసుకొని పూలు అయితే కుడుతున్నాను అనమాట. కుట్టడం స్టార్ట్ చేశాను. చూపిస్తా అని చెప్పాను కదా పూలు ఎలా ఉంటాయని. చాలా మంచిగా ఉన్నాయి అసలు. ఎంత మంచిగా ఉన్నాయంటే ఇక నేను చెప్పలేను, అంత మంచిగా ఉన్నాయి. అప్పుడే చూసారా జడ కూడా వేసేసుకున్నా. ఎందుకు జడ వేసుకున్నా అంటే ఇక హెడ్ ఫుల్ ఆరిపోయింది, హెడ్ బాత్ చేసుకున్నా కాబట్టి ఇక మొత్తం అన్నీ ఇలా జడ వేసేసుకొని ఇప్పుడైతే పూలు కుడుతున్నా. టైం అయితే అప్పుడే 11 అయ్యింది నైట్. ఇక పూలు కుట్టకపోతే అలానే ఉంటాయని చెప్పేసి పూలు కుడుతున్నా. పిల్లలు అందరూ పనుకున్నారు, అందరూ పనుకున్నారు, మా వారు అందరూ. ఇక నేనైతే కొద్దిసేపు పూలు అయితే కుడదామని పూలు తీసుకున్నాను. స్మెల్ అయితే అస్సలు ఇంకా మామూలుగా లేవు, ఇంట్లో మొత్తం స్మెల్ వస్తూ ఉంది. చూసా ఎలా ఉంటాయన్నమాట. కలర్ వేశారు లైట్, ఏదో ఇలాంటి కలరే, లైట్ కలర్ వేసారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి పూలు. స్మెల్ అసలు అలా వస్తున్నాయి, నాకు కూడా నిద్ర వస్తుంది. కానీ కొద్దిసేపు ఏం చేయాలి చెప్పండి ఇక, అందుకని చెప్పేసి పూలు అయితే కుడుతున్నాను.
బాబు అయితే ఇక్కడే పనుకున్నాడు, మళ్ళీ ప్రతిసారి లేస్తాడని చెప్పేసి. నేనైతే పూలు అప్పుడు దారం దొరకలేదన్నమాట నాకు, అందుకని చెప్పేసి నేను ఈ దారం తీసేసుకొని అప్పుడే కొన్ని కుట్టేసాను కూడా. ఇక ఇవి సైడ్కి అయితే పెడుతున్నాను. ఇంకా కొంచెం అలా సైడ్కి అయితే పెట్టేసి మళ్ళీ దారం అయితే దొరికింది. ఇదో చూసారా ఎలా ఉన్నాయి పూలు, అల్లిపోయాయి. లైట్ స్కై బ్లూ కలర్ వేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. స్మెల్ అయితే ఇంటి మొత్తానికి అలా వస్తూ ఉన్నాయి. ఇలా అయితే సైడ్కి పెట్టేశాను. కొన్ని కనకాంబరాలు కూడా ఇలా పెట్టేసి కొద్దిసేపు ఇలా మూసేస్తా. కొన్ని కిందకైతే వేసేసుకున్నా.
ఇవంటే నాకు చాలా ఇష్టం అనమాట పూలు. ఎప్పుడు వల్ల మార్కెట్ ఇవైతే మధ్య మధ్యలో వేసేస్తున్నా, ఎందుకంటే ఎందుకు వేస్ట్ చేయాలి అని, ఇక పెట్టుకుంటే పోతుంది కదా అందుకని. పూలు ఇక ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ లేకపోతే చాలా కష్టం అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు పూలు కుట్టడం అయితే స్టార్ట్ చేస్తాను. సేమ్ కలర్ కదా అందుకని బాగుంటుంది కలరు. ఎన్ని రోజులు ఇంకా అలానే దాచి పెట్టుకున్నాను ఒకటి పూలు కుట్టుకోవడానికి. పూలు కుట్టేవైతే మొత్తం అయిపోయినాయి. ఇద్దో ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. ఇదో వేస్టేజ్ ముగ్గులన్నీ తీసేసాను, కలర్స్ మొత్తం వేసేసుకున్నా చూసారా. ఇలా 2 మూరలు అయ్యాయి అన్నమాట పూలు. నేను జస్ట్ ఎంత తెచ్చిన ముగ్గులు 20 రూపీస్ తెచ్చాను అంతే. చూసారా ఎన్ని పూలు అయినాయి. ఇక ఎక్స్ట్రా ఉండేసి మొత్తం కట్టేసాను. కొప్పులో చుట్టుకుంటే మంచిగా ఉంటాయని. ఇవి కూడా దేవుడికి పెట్టొచ్చు. ఇక ఇప్పుడు కవర్లోకి అయితే పెట్టేస్తా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా కాబట్టి ఈ కవర్లోకి కొన్ని నీళ్ళు వచ్చినట్లయితే అవే తడికి ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. ఇక నీళ్ళు ఏమి వేయను. మా బాబు జై చూసారా ఇలా పెట్టాడు, ఇలా మంచిగా నిద్రపోతున్నాడు దొంగ కొడుకు. ఓకే అండి, ఇది 11:45 అయిపోయింది. పూలైతే మొత్తం కుట్టేసా. చూసారా మార్నింగ్ 8:30 అయింది. డ్యూటీకి వెళ్ళేసి ఆఫ్టర్ నీళ్ళు లేవని నా కోసం పాపం నీళ్ళు తీసుకురావడానికి వచ్చారు. నేను ఇక పడుకునే ఉన్నా, లేని కూడా లేదు. ఇదే మా వారి ఆఫీస్ డ్రెస్ అనమాట. ఈరోజు యాక్చువల్లీ ఓటీ ఉందని చెప్పేసి చూసారా నీళ్ళు లేవు, అందుకని మర్చిపోయారంట. వెళ్ళేసి మళ్ళీ తిరిగి వచ్చారు. నీళ్ళ క్యాన్ తీసుకెళ్ళి వాటర్ తెచ్చేసి వేసి మళ్ళీ పోతున్నారు. కాఫీ మా కాఫీ చేసి మా ప్లీజ్, నువ్వు కూడా తాగిపోదు కానీ ఏ ఉండిపో.
బిర్యానీ అయితే రెడీ చేసుకున్నాడు ఆవిడగా. 4 ఎగ్స్ అవి కూడా ఘాట్లు పెట్టుకున్నా. టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసుకున్నా చూసారా. ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయితే అయిపోతూ ఉంది. ఇంతసేపు లైవ్ పెట్టే ఇప్పుడే అయిపోయింది కదా, అందుకని ఇగో ఇప్పుడైతే ఫాస్ట్గా కట్ చేసుకొని ఇక వెళ్తున్నా బిర్యానీ చేయడానికి. ఎప్పుడైతే స్టార్ట్ చేసా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి లవంగాలు, చెక్క, మొత్తం అన్నీ వేసేసి ఉడకబెడుతున్నాను అనమాట. పోపు అయితే వేసేసాను, ఆవాలు, జీలకర్ర మొత్తం అన్నీ. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, బాబుని ఎత్తుకొని చేస్తున్నా అందుకని. ఇక తెల్లవాయల పేస్ట్ అయితే వేసాను, మొత్తం చిట్లుతుంది అందుకని వెంటనే టమోటాస్ కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే టమోటా మొత్తం వేసేసాను, ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటా. ఇంకా ఇంకా ఇప్పుడు వేసిన, ఇప్పుడైతే టమోటాలు వేసేసి మొత్తం మిక్స్ చేసాను. సాల్ట్ అయితే వేయాల్సి ఉండే, బాబు నా చేతిలోనే ఉండే, అందుకని చెప్పేసి అప్పుడు సాల్ట్ వేయలేకపోయాను. మనకి ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకోండి, త్వరగా ఉడుకుతాయి అన్నమాట. సైలెంట్గా ఉండు నాన్న. ఇక కొత్తిమీర లేదు అని చెప్పింది మా పాప, పంపించింది అంగడికి. సరేలే ఇక అన్నట్టు ఊరికనే అయిపోయినా. ఒక యాలక్కి గుడ్డు, చెక్క, లవంగాలు అన్నీ వేసేసాను అనమాట. ఇది కొంచెం సేపు మగ్గితే కొంచెం కారం పొడి యాడ్ చేసుకుంటా, ఎందుకంటే పచ్చిమిర్చి ఒక మూడే వేసాను. ఇంకా ఇప్పుడైతే ఒక స్పూన్ కారం, గరం మసాలా, చికెన్ మసాలా అయితే కొంచెం యాడ్ చేసుకుంటున్నా. ఇలా అయితే మంచిగా మగ్గుతుంది. మగ్గుతుంది కాబట్టి ఇప్పుడు కారం పొడి మొత్తం అన్నీ యాడ్ చేసేసాను. ఒకసారి అలా మిక్స్ చేసేసి ఎగ్స్ కూడా వేసేస్తాను ఇప్పుడు. అది కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి అది కొంచెం మంచిగా మగ్గుతుంది ఆయిల్లో. కారం పొడి మొత్తం అన్నీ వేసాం కదా. ఇప్పుడైతే ఎగ్స్ యాడ్ చేస్తున్నా. ఒక కొద్దిసేపు వాటర్ వేసేసిన తర్వాత అలా వాటర్ మరిగేంత వరకు ఉండనిచ్చి తర్వాత రైస్ అయితే వేసుకుంటాను నేను. ఇక అప్పుడే రైస్ అయితే కడిగి పక్కనైతే పెట్టేశాను, అది చూపిస్తాను ఇప్పుడు మీకు కూడా. అయితే ఒక 20 మినిట్స్ ముందే కడిగి పక్కన పెట్టుకుంటే మంచిగా నానుతాయి. Egg biryani ready, yummy yummy egg biryani అన్నమాట. చూసారా, చూసారా? ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. 2 గ్లాసులు బియ్యం వేసుకున్నా కాబట్టి 4 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నా. కొలతలు పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే పాత బియ్యం ఉంటే మంచిగా ఉంటుంది, ఎక్కువ నేనేం ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం మరిగితే బియ్యం అయితే యాడ్ చేసుకుంటాను. చూసారా, బియ్యం అయితే నానబెట్టేసాను. అది ఎసురు మరిగే లోపల ఇవి కూడా కొంచెం 20 మినిట్స్ అట్లా అయిపోతుంది. ఇప్పుడైతే మరగడానికి అయితే పెట్టాను, ఇక హైలో కూడా పెట్టాను. అది మరగగానే వేసేస్తాను అనమాట బియ్యము. ఎసురు అయితే మంచిగా మరుగుతుంది చూసారా. ఇప్పుడైతే నేను బియ్యం అయితే యాడ్ చేస్తున్నది ఇందులోకి. బియ్యం మొత్తం యాడ్ చేసేసాను. నా కొడుకు, నేను నా కొడుకుని ఎత్తుకున్నా, అందుకని చూపించలేకపోయాను. కష్టాలండి, ఎవరు చెప్పలేము కదా, అందుకని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తా, బియ్యం వేసా అంతే. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసేసా. ఇక మూత అయితే పెట్టేస్తాను. ఒకే ఒక విజిల్ రానివ్వాలి అంతేనండి. నా బాబు అయితే ఏడుస్తున్నాడు, అందుకని ఇక నేను మూత పెట్టేస్తున్నాను. నేను అక్కడ ఎగ్ బిర్యానీ పెట్టేసి వచ్చి అట్లనే స్నానం చేయించి తల స్నానం చేయించిన. అన్నం అయ్యే లోపల ఇద్దో మా వాడిని కూడా రెడీ చేసేసాను చూసారా. హాయ్ బంటు, ఇదో హాయ్ చెప్పు నాన్న. అమ్మో, ఇంత అల్లరి అల్లరి చేస్తున్నాడు నాన్న. ఇదో ప్లేట్లతో ఆడుకుంటున్నాడు. రే ఇక్కడ చూడు బాయ్, ఇందా.
కుక్క విజిల్ అయితే తెచ్చిగా ఇక్కడ చూడు నాన్న. ఓమ్మో చూడడంట. విజిల్ అయితే ఇద్దరు పెట్టేసాను, తీస్తున్నా చూసారా. ఒకే ఒక విజిల్ అయితే పెట్టాను. ఏ మన బిర్యానీ రెడీ. జస్ట్ నా కొడుకు అలా స్నానం చేయించి వచ్చాను అంతే.
నాకు ఇది ఇష్టం.
అయ్యో, ఒక గుడ్డు కూడా తునిగిపోయింది. నేను వీడియో చూసుకుంటా చూడలేదన్నమాట. అయ్యా ఈయన కొడుకు. బిర్యానీ అయితే మస్తుగా చాలా బాగుంది. ఒకసారి ఇలా మిక్స్ చేస్తున్నా. ఒకే ఒక గుడ్డు విరిగిపోయింది, పర్లేదులేండి. ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఇంకొక చేత్తో కష్టం కదా, అందుకని చెప్పేసి. ఎవరెవరికి ఎగ్ బిర్యానీ కావాలో రండి మా ఇంటికి, బిర్యానీ అయితే తినేసి వెళ్ళదురంట, ఓకేనా. 4 ఎగ్స్ వేసాను. మన బిర్యానీ రెడీ రెడీ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే పెడుతున్నాను. ఇది మన ఇవాటి సండే స్పెషల్ బిర్యానీ అన్నమాట. చూసారా, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను నా బిర్యానీ. నా కూతురు మా బిర్యానీ చేసావమ్మా అంటుంది. అవును, తనకు తెలీదు పాపం. రండి అందరూ బిర్యానీ తిందాం ఈరోజు. చూసారా, ఎగ్ బిర్యానీ ఇదే అన్నమాట నా స్పెషల్ ఈరోజు.
ఎగ్ బిర్యానీ.
టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బాగానే ఉంటుంది ఆబ్వియస్గా. ఇక నా కొడుకు అయితే ఏడుస్తున్నాడు, నాతో తప్ప ఎవరితోనూ ఉండడు. బిర్యానీ అయితే టేస్ట్ చేశాను, నిజంగా చాలా చాలా బాగుంది. ఎంత టేస్ట్ ఉందంటే ఇక నేను చెప్పలేను, చాలా బాగుంది.
నేను ఒకసారి
మీరు కూడా ఎవరైనా చేసుకొని తినండి అన్నట్టు అంత బాగుందన్నమాట. నా కూతుర్ని అడుగుదామండి, ఎలా ఉంది మా?
బాగుంది.
బాగుందా లేదు సరిగ్గా చెప్పు.
బాగుంది.
రోజు ఇదే చేయమంటుంది చూసారా నా కూతురు. ఇంకా మా రోజు ఇదే చేయమా ఇంకా అంటుంది. చాలా టేస్ట్ ఉందన్నమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడే బిర్యానీ అయితే తినిపోయాము. తినే చాలా బాగుంది ఎగ్ బిర్యానీ అయితే, చాలా చాలా టేస్ట్ అయితే వచ్చింది, నిజంగా చాలా బాగుంది.
నాకైతే ఖుషి.
నా కూతురుకైతే చాలా బాగా నచ్చింది. మా ఎప్పుడు ఇదే చేయమా అని అంటుంది. చాలా బాగుందంటే ఇక నేను చెప్పలేను. ఇప్పుడైతే బిర్యానీ తినేసాను. ఇప్పుడే ఇలా కూర్చొనే బిర్యానీ తిన్నాను అనమాట. మా బంటుగానికి ఈరోజు హెయిర్ స్టైల్ చూసారా ఎలా వేసానని, గుండుగానికి శనగుండుగానికి. ఇది వచ్చేసి అప్పుడే first month 2 months frock అనమాట. ఈరోజు వేసాను బంటుగానికి. అలా ఉంటుంది అనమాట. ఓకే, అందరికీ బాయ్ బాయ్ అండి.